మనకు ఎక్కువ కాలం అక్కడ ఉండే అవకాశం ఉండదు. కానీ ఒక అదృష్టం మాత్రం ఉన్నది. స్వర్గం బ్రహ్మలోకాలు పక్కన పెడితే మీరు ఏ పురాణములలోకి ఎక్కకపోయినా పర్వాలేదు, నన్ను నమ్మి ఈ అష్టాదశ పురాణములు భక్తి శ్రద్ధలతో వినండి, శ్రద్ధతో వినండి. ఈ 18 పురాణాలు పూర్తిగా వినండి. విన్న తర్వాత మీకు మళ్ళీ జన్మ ఉంటే అడగండి. నమ్మకంతో భక్తితో వినండి. మొత్తం 18 వినేయండి. వాళ్ళ కోసం యూట్యూబ్లో మా శిష్యులు చాలా శ్రమపడి పెడుతున్నారు పాపం. ఒకళ్ళిద్దరు కాదు, యూట్యూబ్ నిర్వహిస్తున్నటువంటి శిష్యులందరికీ అనేకములైన సొత్తు. ఎందుకని వాళ్ళు పెట్టబట్టి ఇళ్లలో కూర్చుని వింటారు. అమెరికాలో వింటున్నారు, ఆస్ట్రేలియాలో వింటున్నారు, న్యూజిలాండ్లో వింటున్నారు. ఈ లైవ్ వింటున్న వాళ్ళలో ఎన్ని దేశాల వాళ్ళు ఉన్నారండి బాబు. వాళ్ళందరికీ ఎంత శ్రద్ధ. మనమంటే ఎదురుగుండా కూర్చుని వినగలుగుతున్నాం, మీరు పుణ్యాత్ములు కనుక. కానీ ఎక్కడెక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళంతా ఎదురుగా కూర్చోలేరు కనుక వాళ్ళకి ఇదే ఈ యూట్యూబే ఐట్యూబ్ అన్నమాట. వాళ్ళందరూ 18 పురాణాలు శ్రద్ధగా వింటే మాత్రం ఇంక వాళ్ళకి పునర్జన్మ ఉండదు. ఒక పురాణం కాదు, మొత్తం మత్స్య, మార్కండేయ, భవిష్య, భాగవత, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్త, వరాహ, వామన, వాయు, విష్ణు, అగ్ని, నారద, పద్మ, లింగ, గరుడ, కూర్మస్కాంద పురాణం. ఈ 18 చదవడం చాలా కష్టం, జీవితం సరిపోదు, చదివినా అర్థం కావవి. ఆ శ్లోకాలు అంత విచిత్రంగా ఉంటాయి. కానీ చెప్పినప్పుడు వినడం మీకు తేలిక, రాస్తే చదవడం తేలిక. దేవీ భాగవతం సులభ శైలిలో పెట్టారు మీకోసం, అది చదవడం తేలిక. అంతకంటే వినడం ఇంకా తేలిక, హాయిగా ఆనందంగా విని వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకని ఈ 18 పురాణాలు కలియుగ మానవులను తరింపజేయడానికి వేదవ్యాసుడు ఇచ్చాడు. అవి 18 పురాణాలు విష్ణువు యొక్క శరీరం. గుర్తుపెట్టుకోండి, ఈ 18 పురాణములు విష్ణువు శరీరం. ఒక్కొక్క పురాణం వింటే ఒక్కొక్క అవయవం మీ ఇంట్లోకి వస్తుంది. భాగవతం హృదయమే కదా, అంటే భాగవతం అన్నారంటే విష్ణుమూర్తి హృదయం మీ ఇంట్లోకి వచ్చేసినట్టే. ఇవి తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయన నా పేరు భూలోకంలో ఎవరు తలుచుకోవటం లేదంటే, లేదు నాయన, భూలోకం.